ప్రత్యేక సందర్భాల్లో రిజర్వేషన్లు కల్పించొచ్చు. పలు కేసుల్లో కూడా కోర్టు చెప్పింది. బీసీ రిజర్వేషన్ల జీవోపై high court ఇచ్చిన స్టేను తొలగించనున్నట్టు ప్రభుత్వం పిటిషన్. supreme లో దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్లో పేర్కొన్నటువంటి ప్రభుత్వం త్వరగా విచారించాలని రిక్వెస్ట్. రేపు లిస్ట్ కానుందని కూడా అంచనా. రాష్ట్రపతి గవర్నర్ల గడువు సైతం విషయాన్ని ప్రస్తావించినటువంటి ప్రభుత్వం. నమస్తే, welcome to Disha TV. స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసినటువంటి జీవో 9పై high court విధించినటువంటి స్టేను రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసిన విషయం తెలిసింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల జీవోపై స్టే తొలగించాలని అందులో చెప్పింది. 50% రిజర్వేషన్లు మించకూడదనే నిబంధన రాజ్యాంగపరమైనది కాదని, రిజర్వేషన్ల కోసం తాము కులగణన చేశామని, 56% దాకా బీసీలున్నారని తేలిందని న్యాయస్థానానికి తెలిపింది. దాని ప్రకారమే బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయించినట్లు ప్రభుత్వం పిటిషన్లో తెలిసింది. రిజర్వేషన్లు ప్రత్యేక సందర్భాల్లో కల్పించవచ్చని Janhit Abhiyan versus Union of India, Indira Sawhney versus Union of India కేసులో గతంలో కోర్టు చెప్పినట్లు వివరించింది. తమిళనాడు ప్రభుత్వం ఆ రాష్ట్ర గవర్నర్పై దాఖలు చేసినటువంటి కేసులో సుప్రీంకోర్టు తీర్పు ప్రస్తావన ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించి పంపే బిల్లుకు 3 నెలల గవర్నర్ రాష్ట్రపతి ఆమోదం తెలపకపోతే ఆమోద ముద్ర వేసినట్లుగానే భావించాల్సి వస్తుందని కూడా పిటిషన్లో ప్రస్తావించారు. కేసును త్వరగా విచారించాలని ప్రభుత్వం తరపున న్యాయవాది సుప్రీంకోర్టు రిజిస్టర్ను కోరినట్లు సమాచారం. మరోవైపు ఇప్పటికీ సుప్రీంకోర్టులో బుట్టెంగారి మాధవరెడ్డి కేవియట్ దాఖలు చేసినట్లు తెలిసింది. ఇది ఇలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ గురువారం లిస్ట్ కానుందని ఆశిస్తున్నామని టీపీసీసీ చీఫ్ mahesh kumar goud వెల్లడించారు. మంగళవారం mahesh kumar goud ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. Supreme court senior advocate Abhishek సింఘ్వీతో ప్రత్యేకంగా సమావేశమైనట్లు తెలిపారు. ఈ కేసులో కాంగ్రెస్ తరపున తమ నేతలు ఇంప్లీడ్ అవుతున్నారన్నారు. ఈ పిటిషన్ ద్వారా సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని 40 పేజీలతో పిటిషన్ వేసినట్లు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను యథాతథంగా అమలు చేయాలని ప్రభుత్వానికి ఆలోచన ఉందన్నారు. ఓబీసీల జీవితాలు బాగుపడాలన్న చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయాలను అడుగడుగునా bjp, బీఆర్ఎస్లు వ్యతిరేకిస్తున్నాయని మండిపడ్డారు. అయినా రిజర్వేషన్ల కల్పనపై వెనక్కి తగ్గకుండా తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నారు. బీసీ రిజర్వేషన్ల జీవోపై పూర్తి వివరాలతో హైకోర్టులో వాదించినప్పటికీ జీవో నెంబర్ 9పై స్టే విధిస్తూ పాత విధానంలో ఎన్నికలకు వెళ్లాలని ఆదేశాలు ఇచ్చిందన్నారు. పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలని high court ఇచ్చిన తీర్పు బాధాకరమని, అసెంబ్లీలో 2 చట్టాలు చేసినప్పుడు అన్ని పార్టీలు మద్దతు పలికాయని, bjp బీఆర్ఎస్ మాట మార్చి వ్యతిరేకిస్తున్నాయని విమర్శించారు.